పిల్లాడు ఇంటికి రాగానే చిన్నపిల్లల తల్లిదండ్రులకు 10, 12 ఏళ్ల లోపు పిల్లలు ఉన్నవాళ్ళు ఒక అభ్యాసం చేయండి. పిల్లాడు ఇంటికి రాగానే ఆశ్చర్యంగా వాడు ఇంటికి రావడమే అదృష్టం అన్నట్టుగా మొహం పెట్టండి. నా తండ్రి నా తండ్రి నువ్వు వచ్చావు అంతే చాలరా. అమ్మా అమ్మా ఈవేళ బళ్ళో ఏం జరిగిందంటే ఏం జరిగిందిరా అని చెప్పేసి భారతంలో రామాయణంలో ఘట్టం విన్నంత ఆసక్తిగా వినాలి. చెప్పావులే సోది ట్యూషన్కి వెళ్ళిపో అనకూడదు. ఇక్కడ రాగానే అవి ఇవి చెప్పొద్దని చెప్పానా? ఎవరికి చెప్తారమ్మా? నీకు చెప్పకపోతే తల్లి చేయాలి పని. ఆ బ్యాగ్ తీసుకుని అక్కడ బారేసి ఏంటన్నా ఏం జరిగింది? వాడు చెప్పిన కథ అంతా భగవద్గీత విన్నంత ఆశ్చర్యకరంగా వినాలి. ఇలా చెబితే కలిగే ప్రయోజనం చెబుతున్నాను నేను. చిన్నప్పుడు వాడు చెప్పిందల్లా మనం వింటే వాడు పెద్దయ్యాక మనం చెప్పినట్టే వింటాడమ్మా. మా అమ్మ నేను ఏం చెబితే అది వింది, పెద్దయ్యాక అర్థమవుతుంది నేను చెప్పిందంతా సొల్లు సోది తప్పితే ఏం లేదని. అయినా మా అమ్మ ఓపికగా ఉంది. మా నాన్నగారు పెద్ద ఆఫీసర్, ఆయన కూడా ఒళ్ళో కూర్చోపెట్టుకుని దశరథ మహారాజు రాముడు కబుర్లు విన్నట్టుగా విన్నాడు. మా నాన్న ఎంత గొప్పవాడు అని ఆయన కూడా అలాగే ఉంటాడండి. ఎందుకంత అద్భుతమైన వ్యవస్థను మనం కోల్పోతున్నాం? దీనికి రూపాయి ఖర్చు లేదే.